సాక్ష్యము ఇస్తున్నాయి. కనుక నా ప్రియమైన దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, మనము బెతెస్దాలో మనం చూసిన ఒక సంఘటన, మెస్సయ్య ఈ భూమి మీదకి వచ్చే వరకు అక్కడ దేవదూత నీళ్లను ఆడించడం కద్దు. ఎప్పుడైతే మెస్సయ్య వచ్చి అక్కడ ఆ విషయాన్ని, అక్కడ ఉన్న వ్యక్తుల్ని బాగు చేస్తాడో అక్కడ దూత ఆగిపోతుంది. ఎందుకంటే గబ్రియేలు గారి ద్వారానే దేవుడు మాట్లాడు మెస్సియా వస్తాడన్నాని. మెస్సియా వస్తాడనడానికి ఒక సూచన ఏంటంటే బెతెస్దా కోనేరు. ఇలా అనేకమైన సంగతులు దేవుడు ఆ మొదటి రాకడలో నేర్పించాడు. ఇప్పుడు రెండవ రాకడలో కూడా అలానే మనకు నేర్పిస్తున్నాడు. అయితే వాటిని ఆనాడు శాస్త్రుల వలె, ఆనాడి పరిసయ్యుల వలె, ఆనాడు సద్దూకీల వలె మన హృదయాలు ఉంటే యేసు ప్రభు రెండవ రాకడ వచ్చినా జరిగినా మనకి ఏమి అర్థము కాదు. వాళ్ళు మంచిగా పాడతారు, దేవుని స్తుతించుడి అని పాడుతూనే ఉంటారు యూదులు. కానీ ఆ దేవుడు వచ్చాడు, మనకు చనిపోయాడు, తిరిగి లేచాడు అని నమ్మలేదు. అయినా ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఇలానే దేవుని మహిమకరమైన కార్యములు, ఆయన ఆశ్చర్యకరమైన కార్యములు మన జీవితంలో చూసినట్లుగా మీరు ఒకటే ఒక నిర్ణయం తీసుకోండి. ఏంటంటే లేఖనాలను నమ్మండి. ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, సంతోషం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, వేదన వచ్చినా, ఏ పరిస్థితుల్లో నువ్వున్నా నువ్వు లేఖనాలు దివారాత్రములు ధ్యానిస్తే నీ జీవితము వాడకుండా నీ కాలంలో నువ్వు తప్పకుండా ప్రభు కొరకు ఫలిస్తావు. నమ్ముతున్నావా లేదా? నమ్మితే ఒక్కసారి మనం ప్రార్థన చేసుకుందాం.